Bigg Boss season 8 మూడో వారం నామినేషన్లో మొత్తం 8 మంది హౌస్ మేట్స్ నామినేట్ అయ్యారు. ఒక్కో నామినేషన్ ప్రక్రియ తొలి 3 వారాలు గమనిస్తే ఒక్కో వారం గ్రాఫ్ ఇంప్రూవ్ అవుతుందే తప్ప ఎక్కడా కూడా డ్రాప్ మాత్రం అవ్వటం లేదు. ఇక latest నామినేషన్లో ఎవరైతే ఇంటి సభ్యులు నామినేట్ అయ్యారో వారి గ్రాఫ్ ఎలా ఉన్నాయని పరిశీలించిన తర్వాత కళ్ళు చెదిరిపోయే విషయం ఒకటి తెలిసింది. ఇక అది ఏంటి అని తెలుసుకోబోయే ముందు ఈ వారం నామినేట్ అయిన సభ్యులు ఎవరో చూద్దాం. విష్ణుప్రియ, యష్మి, ప్రేరణ, అభయ్, పృథ్వీ, మణి, నైనిక, సీత. ఇక వీరిలో టాప్ 2 రేస్ అనేది నిన్న చెప్పినట్టుగానే విష్ణు అండ్ మణికంఠ మధ్య జరుగుతుంది. ఇద్దరికి ఒక 10% గ్యాప్ ఉంది. ఇద్దరికి ఒక 10% గ్యాప్ అయితే ఉంది ఓటింగ్లో. కానీ బాటమ్ 3 అనేది కంప్లీట్గా రివర్స్ అయ్యింది. నిన్న చెప్పినట్టుగా బాటమ్ 3 అయితే ప్రేరణ, సీత, పృథ్వీ మధ్య ఉంది. కానీ ఇప్పుడు చూస్తే ప్రేరణ, సీత గ్రాఫ్ పెరిగి యష్మి, అభయ్ బాటంలోకి వచ్చారు. లాస్ట్ పొజిషన్లో మన ఆవేశం స్టార్ పృథ్వీ అయితే ఉన్నాడు. ప్రేరణ టాస్క్లో ఆడటం వల్ల తన పొజిషన్ ఇంప్రూవ్ అయింది. అలానే సీత గొడవలు అవాయిడ్ చేయడం వల్ల, అలానే సంచాలకగా చేసినందుకు గాను తన ప్లేస్ అయితే పెంచుకుంది. ఇక యష్మి అయితే యాజ్ it is నోరు వేసుకుని పడిపోవటం వల్ల డౌన్ అయింది. అభయ్ తన క్లాన్ని నడుపుతున్న తీరు నచ్చక తనకి ఓట్లు అయితే వేయటం లేదు Bigg Boss audience. Prithvi same రొట్టె ఆట ఆడుతూ అందరి తిట్లయితే తింటున్నాడు, అందుకనే బాటంలో కంటిన్యూ అవుతున్నాడు. ఈ ఓటింగ్ ఇలాగనే కొనసాగితే అభయ్, నవీన్ ఎలిమినేట్ అవ్వడానికి ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే బిగ్ బాస్ సీరియల్ బ్యాచ్ని అంత తొందరగా వదులుకోడు. అలానే నామినేషన్స్ సీరియస్నెస్ అర్థమయ్యేలా చేద్దామని ఒక పాఠం నేర్పించడానికి సిద్ధంగా ఉన్నారు బిగ్ బాస్. నిఖిల్ గిఫ్ట్ టాస్క్లో సాక్రిఫైస్ చేశాడని నామినేషన్లోకి నేను వెళ్తానని అభయ్, నిఖిల్ ఎంత చెప్తున్నా వినకుండా నామినేషన్లోకి దిగుతాడు. సో ఈ వారం మీరు ఎవరు ఎలిమినేట్ అవుతారని అనుకుంటున్నారో, అలానే అభయ్ పోయే ఛాన్స్ ఉందని అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి.